సో మనం ఈరోజు నాంపల్లి గ్రౌండ్స్లో జరుగుతున్న రైతు మహాసభల్లో ఉన్నాము. సో రైతు మహాసభల్లో గ్రామ భారతి వాళ్ళు దాదాపు ట్వంటీ ఫైవ్ స్టాల్స్ పెట్టారంట. ఒకసారి చూద్దాం ఆ స్టాల్స్లో ఏమేమి ఉంటాయి ఏంటో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో సూర్యకళ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సో చెప్పండి, ఏంటి గ్రామ భారతి ఏంటి అసలు, ఏ విధంగా అంటే ఏమేమి స్టాల్స్ ఉండబోతున్నాయి మీ దగ్గర?
గ్రామ భారతి ఒక స్వచ్ఛంద సంస్థ, రూరల్ డెవలప్మెంట్ కోసం పనిచేస్తూ వచ్చింది. ప్రకృతి వ్యవసాయం రైతులకి నేర్పించుకుంటూ దశాబ్దాల కాలం అవుతుంది. అలాగే మార్కెటింగ్కి సొల్యూషన్గా సంతలు నిర్వహిస్తుంది. అయితే ఈరోజు ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో మనకు తెలంగాణ రైతు మహోత్సవాలు జరుగుతున్నాయి. ఈ రైతు మహోత్సవంలో మనము రైతులకి ఉపయోగకరమైన వస్తువుల్ని, మన ప్రాసెస్ని, టెక్నాలజీని, విషయాల్ని వాళ్ళకి అందజేయడానికి మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అన్ని టూల్స్, అన్ని అప్లికేషన్స్ వాళ్ళకు అందుబాటులో ఉండాలని ఒక దగ్గర వాళ్ళకి తెలియజేసేటట్టు ఒక వేదికని ఏర్పాటు చేసాం. ఇక్కడ ఇందులో చర్చా వేదికలు కూడా ఉంటాయి. అంటే రైతుల సమస్యల సమస్యలు ఏంటి, వాటిని ప్రభుత్వం వరకు ఎలా తీసుకెళ్దాం, మార్కెటింగ్ ప్రాబ్లమ్స్ ఏంటి, ఆ సొల్యూషన్స్ ఎలా ఐడెంటిఫై చేద్దాం, దేనిపైన కూడా చర్చ వేదిక ఉంటుంది. Grama Bharati as a partner organisation ఇక్కడ ఈ కార్యక్రమానికి పూర్తి మద్దతును అందిస్తూ మన ఈ సంత ఏదైతే ఉందో, గ్రామ భారతి గ్రామీణ సంత, మూలం సంత ఏదైతే ఉందో దాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఎన్నో రకాల మిల్లెట్స్తో చేసిన ఆరోగ్యకరమైన వస్తువులు మీరు చూడొచ్చు. మనము బయట దొరికే వస్తువుల కంటే చాలా నాణ్యమైన ఆరోగ్యకరమైన వస్తువుల్ని మనము మన వినియోగదారుల కోసం నేరుగా రైతుల నుంచి, తర్వాత ఉత్పత్తిదారుల నుంచి అందుకునేలా ఇక్కడ ఏర్పాట్లు చేశాము. దీంట్లో పచ్చగవ్య, ఆయుర్వేద, దేశీ విత్తనాలు, ఇలా రకరకాల విషయాలు, అంటే చేనేత, మట్టి పాత్రలు, ఇలా అన్ని అన్ని రకాల వస్తువులు అందుబాటులో మనము వినియోగదారుల కోసం ఉంచాం. సో అందుకని ఈ పెద్ద ఎత్తున ఇది రైతు మహాసమ్మేళనం అని అంటే కేవలం రైతుల కోసం అని అనుకోకుండా అందరూ ఆరోగ్యాభిలాషులు ఎవరైతే మంచి ఆరోగ్యాన్ని కోరుకుంటారో, మంచి వస్తువులు కోరుకుంటారో వాళ్ళందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ సంతలో, ఈ స్టాల్స్లో విజిట్ చేసి ఇక్కడ దొరికే వస్తువుల్ని తీసుకొని ఇలాంటి మహోత్సవాలు మళ్ళీ మళ్ళీ జరిగేటట్టు చూడాలి. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో మనం నుమాయిష్ చేసుకుంటాం. ఆ నుమాయిష్లో భాగంగా ఎన్నో రకాల వస్తువులు ఉంటాయి, మంచి వస్తువులు ఉంటాయి, చెడు వస్తువులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఇది ఒక వినూత్నమైన ప్ర ప్రయత్నం. కేవలం రైతులను ఉద్దేశించి, ఆరోగ్యాన్ని ఉద్దేశించి చేస్తున్న కార్యక్రమం కాబట్టి ఇలాంటి కార్యక్రమాల్ని ప్రోత్సహిస్తే మళ్ళీ మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి కూడా మాలాంటి ఆర్గనైజర్స్ ముందుకు వస్తారు. ఇప్పుడు హార్టీ సొసైటీ కానివ్వండి, గ్రామ భారతి కానివ్వండి. సో తప్పకుండా ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలి. ఇలాంటి స్టాల్స్ పెట్టడం ఇక్కడ జరిగింది.
Okay, thank you.
Thank you.